Hi friends, AVG Venkat forms స్వాగతం. మీరు కూడా మీ కోళ్ళను అమ్మాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మన channal number ఇస్తానండి. ఆ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న వాళ్ళలో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్క్రీన్ మీద కనబడుతున్న బ్రీడర్ చూసుకున్నట్లయితే ఆ పిల్లలకు సంబంధించిన తండ్రి అండి, వాటి యొక్క బ్రీడరు. ఇది విడికాల పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. దానికి పడిన చిక్స్ అండి ఇవి. ఇవి మొత్తం 40 పిల్లలు ఉన్నాయండి, 40 చిక్స్ ఉన్నాయి. వీటి యొక్క తల్లి చూసుకున్నట్లయితే కత్తి పెట్టలండి ఇవి, బెరస పెట్టలు. ఇవి మొత్తం 3 బ్యాచ్లు అండి. 10 పిల్లలు ఒక బ్యాచ్, 12 పిల్లలు ఒక బ్యాచ్, 17 పిల్లలు ఒక బ్యాచ్. ఇవి వీటి వయసులు చూసుకున్నట్లయితే 2 నెలల 15 రోజులండి. ఇవన్నిటిని ఒకేసారి పొదగేసామని చెప్తున్నారండి. ఇవన్నిటి వయసు చూసినట్లయితే ఒకే వయసు అండి, 2 నెలల 15 రోజులు. వీటి యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఈచ్ వన్ 430 చెప్తున్నారండి, 430 చెప్తున్నారు ఒక్కొక్క పిల్ల. వీటిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తానని చెప్తున్నారండి. మినిమం ఇప్పుడు 3 బ్యాచ్లు ఉన్నాయి కదా, ఏదైనా ఒక బ్యాచ్ అయితే తీసుకోమన్నారండి. మినిమం 10 పిల్లలన్నా తీసుకోవాలి. పిల్లలైతే చాలా quality గా వస్తాయని చెప్తున్నారండి. కత్తికైతే చాలా అంటే చాలా స్పీడ్గా ఉంటాయని చెప్తున్నారు పిల్లలు. బెరసపెట్టకి వీటికాళ్ళు పుంజుబడిన పిల్లలు కాబట్టి. ఇక వీటి యొక్క ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో ఎక్కడికన్నా బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తారని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చేసరికి మీరే పెట్టుకోవాలని చెప్తున్నారండి. బ్రదర్ నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తా ఫ్రెండ్స్, చూసి కాల్ చేసి తీసుకోండి. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. మీకు పిల్లలు నచ్చి తీసుకుందామంటేనే బ్రదర్కి కాల్ చేసి రేట్ మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ అయితే కొంచెం రీజనబుల్ అనే చెప్తున్నారండి ప్రైజు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much for watching.